హాయ్ అండి, welcome back our channel. ఎండాకాలం వచ్చేసింది. బయటికి వెళ్దామంటే మండే ఎండలు, ఎటు వెళ్ళలేని పరిస్థితి. ఎటు వెళ్ళి వచ్చే వరకు అలసట అయిపోయి ఎంతో ఎనర్జీ మన బాడీ నుంచి వెళ్ళిపోయినట్టయితే అనిపిస్తుంది. కాబట్టి మనము ఎండాకాలము ఎక్కువ వాటర్ తీసుకొని మనం కొన్ని కొన్ని ఈ ఫుడ్లో కొన్ని కొన్ని చేంజెస్ చేసుకుంటూ వెళ్తే మన హెల్త్ చాలా ఎనర్జెటిక్గా ఉంటుంది. మళ్ళీ సమ్మర్లో పిల్లలు కూడా హాలిడేస్ కదా, ఇంటి దగ్గరే ఉంటారు. కాబట్టి పిల్లలకు కూడా ఇలాంటి ఐటమ్స్ చేసి పెడితే మనకు పిల్లలకు కూడా చాలా హెల్త్ బెనిఫిట్స్ ఉంటాయి. ఇప్పుడు నేను చేయబోయేది ఏంటంటే ఏంటంటే వెజిటేబుల్ salad. ఈ salad లో నేను కీరాని, క్యారెట్ని, బీట్రూట్ని యూజ్ చేశాను. కీరా పైన చెక్కు తీసేసి కీరాకు క్యారెట్కి మంచి ముక్కలుగా కట్ చేసి పెట్టుకుంటున్నాను. చూడండి, బీట్రూట్ కూడా అదే విధంగా కట్ చేస్తున్నాను. నేను బీట్రూట్ కొద్దిగా వేసాను, ఎందుకంటే మా బాబుకు బీట్రూట్ అంటే నచ్చదు. కానీ ఏదో ఒక విధంగా వాడికి అయితే తినిపించాలని అయితే ప్లాన్లో ఉన్నాను. ఇప్పుడు పైన కొత్తిమీర అయితే చల్లుకుంటున్నాను. ఇందులో కొన్ని ఉల్లిపాయ ముక్కలు కూడా వేసాను. పైన సాల్ట్ టేస్ట్ కోసం, డైజెషన్ కూడా ఇబ్బంది కాకుండా. ఇప్పుడు ఒక్క చెక్క నిమ్మకాయ అయితే పైన పిండేసుకుందాం. సింపుల్గా మీరు పైన మిరియాల పొడి వేసుకోవచ్చు, టమాటా యాడ్ చేసుకోవచ్చు, ఇంకా ఏమైనా మీరు వెజిటేబుల్స్ యాడ్ చేసుకోవాలన్నా చేసుకోవచ్చు. చూడండి, ఈ విధంగా ఒక్కసారి కలిపేసుకొని చాలా బాగుంటుంది అసలు అయితే salad. వద్దన్న వాళ్ళు కూడా తినేస్తారు. మీరు ఈ విధంగా రెడీ చేసి రోజు ఒక కప్పడు పిల్లలకు పెట్టండి, మీరు తినండి. చాలా హెల్త్ బెనిఫిట్స్ ఉంటాయి. ఎండాకాలంలో కూడా మన బాడీ డిహైడ్రేట్ కాకుండా ఇలాంటి వాటర్ కంటెంట్ ఎక్కువ ఉన్న ఫుడ్స్ మనం తీసుకోవడం వల్ల మన హెల్త్ కూడా చాలా బాగుంటుంది, ఫేస్ గ్లో ఉంటుంది. మన చేతులారా చిన్న చిన్నవి ఇంట్లో ఉన్న ఐటమ్స్ తోటి ఇలాంటి salad చేసుకొని తినండి, హెల్త్ని కాపాడుకోండి. ఒక్కసారి హెల్త్ ఖరాబ్ అయితే మళ్ళీ బాగు చేసుకోవడం చాలా కష్టం. కాబట్టి మన హెల్త్ని కాపాడుకోవడం మనకు చాలా అవసరం. వీడియో అయితే నచ్చిందని అనుకుంటున్నాను. మరిన్ని అప్డేట్స్ కోసం మన ఛానల్ అయితే ఫాలో అవుతూ ఉండండి. మంచి మంచి వీడియోస్ తోటి అయితే మీ ముందుకు రావడానికి అయితే నేను ట్రై చేస్తాను. మీకు ఏమన్నా వీడియో చేసి పెట్టాలి ఈ అని మీరు అనుకుంటే కనుక నాకు ఒక చిన్న కామెంట్ ఇస్తే దాని ప్రకారం నేనైతే వీడియో చేసి అప్లోడ్ చేస్తాను. Thank you for the watching.